రంగం పరిస్థితి చూస్తే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారు, ఏ విధంగా కరెంటు ఛార్జీలు పెంచబోము, ట్రూ అప్ ఛార్జీలు పెంచబోము, రద్దు చేస్తాము, అవసరమైతే వినియోగదారులే కరెంటును అమ్ముకోవచ్చు, కరెంటు రంగంలో విద్యుత్ రంగంలో నేను సంస్కరణలు తీసుకొస్తాను, సోలార్ ఎనర్జీని తీసుకొచ్చింది నేనే, కరెంటుని అసలు కనిపెట్టింది కూడా నేనే అనే విధంగా వివిధ సందర్భాల్లో ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశారు. వాగ్దానాలు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజలకు తెలియనిదేం కాదు, అయినప్పటికీ కూడా ఏమో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విద్యుత్ రంగంలో ఆయన గురించి చెప్పాలంటే తుపాకీ కాల్పులు, గుర్రాలతో తొక్కించడం, బషీరాబాదు కాల్పుల ఘటన, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగినాయి. అయినప్పటికీ కూడా మాకు చంద్రబాబు నాయుడు ఏదో విద్యుత్ సంస్కరణలు తెస్తారని కొంతమంది నమ్మారు. కానీ అవే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హయాంలో గతంలో ఏదైతే చీకటి రోజులు వచ్చినాయో మళ్ళీ విద్యుత్ రంగానికి కూడా ఏ చీకటి రోజులు వచ్చినాయి. చీకటి రోజులు తప్ప చంద్రబాబు నాయుడు గారి హయాంలో వెలుగు రోజులు అనేవి ఉండవంటానికి మరొక్కసారి ఆయన నిరూపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పారు, ట్రూఅప్ ఛార్జీలు పెంచమని చెప్పారు. అవన్నీ చెప్పిన తర్వాత ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 13 మాసాల్లో 12 మాసాల్లో ఆయన 2 సార్లు ట్రూఅప్ ఛార్జీలు పెంచారు. అవి సుమారు 15,486 కోట్ల రూపాయలని ట్రూఅప్ ఛార్జీలుగా పెంచారు. ఒకసారి 6,019 కోట్లు, ఇంకొకసారి 9,400 కోట్ల రూపాయలని మన ముఖ్యమంత్రి గారు పెంచారు. నేను పెంచను, రద్దు చేస్తాన్న వ్యక్తి మళ్ళీ ట్రూ అప్ ఛార్జీలు పెంచారు.
ట్రూ అప్ ఛార్జీలు పెంచడమే కాకుండా ఈయన వినియోగదారుల మీద ఏ విధంగా పన్నులు వేయాలి, విద్యుత్ రంగంలో ఏ విధంగా ప్రజల్ని పీడించాలి, ఏ విధంగా వీరబాదుడు బాదాలి అన్న విధంగా అనేక పన్నులు తీసుకొచ్చారు. ఈ పన్నులు కూడా దొడ్డిదారున డైరెక్ట్గా వినియోగదారుడు చెప్పకుండా, దొడ్డిదారున వినియోగదారుడు తెలియకుండా ఆ బిల్లుల్లో కనపడే విధంగా బిల్లులు వేశారు. ఒకటి, విద్యుత్ సర్దుబాటు ఛార్జీలను పెంచారు, కొత్తగా సర్దుబాటు ఛార్జీలు పెంచారు, తీసుకొచ్చారు. రెండోది, టైమ్ ఆఫ్ the day అనే ఒక కొత్త విధానం తీసుకొచ్చారు. టైమ్ ఆఫ్ the day అంటే పీక్ అవర్స్కి ఒక రేటు, నాన్ పీక్ అవర్స్కి ఇంకొక రేటు. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఒక రేట్ అంట, మిగిలిన రేట్లో ఇంకొక రేట్ అంట. ఇలా రేట్లు చేస్తూ, రేట్లు పెంచుతూ ప్రతి యూనిట్కి సుమారు 40 పైసల విద్యుత్ ఛార్జీలు పెంచారు. అదే చిరుద్యోగులు అయితే, చిరు వ్యాపారస్తులకైతే మరీ ఘోరం. వాళ్ళకి ట్రూ అప్ ఛార్జీలతో పాటు ఈ టైమ్ ఆఫ్ the day ప్రకారం వాళ్ళకి 6 పైసల నుంచి 100 పైసలు, అంటే సుమారు 1 రూపాయి ప్రతి యూనిట్కి పెంచారు. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఏంటి? ఈ సర్దుబాటు ఛార్జీల ద్వారా, ఈ టైమ్ ఆఫ్ the day ఛార్జీల ద్వారా సుమారు 4,000 కోట్ల రూపాయల్ని ప్రజల మీద భారం మోపి, ఆ ప్రజల మీద భారం మోపాననే విషయం ప్రజలకు తెలియకుండా ముక్క ముక్కలుగా చేసి ప్రజల కళ్ళకు కూడా కనపడకుండా వాయిదా పద్ధతిలో డబ్బులు వేసే ప్లాన్, మాస్టర్ ప్లాన్ ఒకటి చంద్రబాబు నాయుడు చేశారు. మరి ఈ time of the disc, time of the scale, time of the day విధానం ప్రకారం టైం ప్రకారం విధులు, టైం ప్రకారం ఛార్జెస్ పెంచుకుంటూ, ట్రూ అప్ ఛార్జెస్ పెంచుతూ, మళ్ళీ విద్యుత్ సుంకం పెంచుతూ ప్రతి చోట వినియోగదారుల మీద భారం మోపారు.